రుణమాఫీ చేస్తానని చేయలేదు.
ఆ,
రుణమాఫీ మళ్ళా ఇవాళ పోతే మా కట్టమని వారం రోజులు వాయిదా పెట్టిండు బ్యాంకు వాళ్ళు.
ఎవరు బ్యాంక్ వాళ్ళు? ఉమ్,
కాలం సరిగా అయితే లేవు, చెర్లల్లో నీళ్ళు లేవు, ఇబ్బందులు మోపవుతున్నాయి.
ఉమ్, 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 ఉమ్.
అది కథ.
మరి గెలిపించినావుగా congress ప్రభుత్వాన్ని గెలిపించరు కదా మీరు, అంటే మంచి చేస్తారేమో అన్నట్టే గెలిపించారు.
గెలిపించినాం గెలిపించినాం గెలిపిస్తే ఇప్పుడు ఏది ఏది లేదు.
కానీ ఇప్పుడు ఏమంటాడు?
రుణమాఫీ అయినా రుణమాఫీ చేయకపోయా ఏం చేయాలి?
ఆ, ఏ- ఎంతమంది అయింది ఊర్లో రుణమాఫీ?
ఎక్కడ మొత్తుకోవాలి?
ఎంతమంది అయింది?
చాలా తక్కువ, ఓ అరవై డెబ్బై మంది కావచ్చు అంతే.
ఆ, అంతే ఊరు మొత్తంలో ఎంత ఉంటారు జనాభా ఊర్లో?
అంతే ఊరు మొత్తం. ఆ ఊళ్ళో నాలుగు ఐదు వందల కడుపు ఉంటుంది.
ఆ, ఒక ఐదు వందలు క- కడపలోనే ఉంటుంది.
ఐదు వందలు దా బాగానే ఉంటాయి.
ఉమ్.
వెయ్యి పదిహేను డెబ్బై మందికి అయింది.
ఇప్పుడు దాంట్లో డెబ్బై మందికి అయింది మీ ఊర్లో. ఓకే. ఆ.
అది కథ.
ఉమ్.
అంతా ఇబ్బందులు పెడతాను, కరెంటు సరిగా లేదు, అంతా మోటార్లు కాలు ఇబ్బంది బాగా ఇది అవుతుంది.
ఉమ్. ఏ, ఎన్ని గ- ఎన్ని గంటలు ఇప్పుడు ఇరవై నాలుగు గంటల్లో ఎన్ని గంటలు వస్తుంది కరెంటు?
అది నాలుగు గంటలు ఐదు గంటలు ఇస్తాడు, నాలుగు గంటలు ఐదు గంటలు ఇస్తాడు అంతే.
ఉమ్.
నా మా మళ్ళా గతం గుర్తుకొస్తుంది, లోకం మొత్తం తల కింద అవుతుంది.
ఇక మళ్ళీ గతం గుర్తుకు వస్తా ఉన్నది. ఆ. మీ kcr ఉన్నప్పుడు ఎట్లుండే?
kcr అన్నప్పుడు పుల్ల పుల్లు, కాల పుల్లే, నీళ్లు పుల్లే, అన్ని పుల్లే.
ఆ, కాలం. ఆ. ఉమ్. ఉమ్. ఏ ఏ ఊరు అంటివి?
అయితామడపల్లి అయితామడపల్లి
ఆ. ఉమ్. మొత్తం రైతులైతే ఇబ్బంది పడతా ఉన్నారు,
చాలా గోస అవుతుంది సార్.
అంతేనా?
ఇబ్బంది బాగా మోపోయింది.
ఉమ్, మళ్ళీ గెలిపిస్తారు kcr?
మళ్ళా kcr ని తిప్పుతాం, kcr మంచోడు.
ఆ. ఎందుకు అంత బాధతో మాట్లాడుతాను?
అదే మరి మంచోడు అంటేను బాధేం లేదు, ఓయా బాధేం లేదు.
ఉమ్, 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 ఉమ్,
కానీ వీడు వచ్చినాకంటే అంతా ముండ మోపుతాడు, గోస అవుతుంది.
ఉమ్, ఉమ్.
అది కథ.
మీ Revanthreddy వచ్చినప్పటి నుండి ఉమ్. ఇక కొన్ని ఆరు పథకాలు అని చెప్పిండు కదా.
అది కథ.
ఇప్పుడు రెండు ఇప్పుడు రెండు లక్షలు రుణమాఫీ అంటే అది పక్కన పెట్టేసి వెనక ముందు అది చూస్తాడు కావచ్చు, కానీ ఇప్పుడు ఆరు పథకాలు అని చెప్పిండు కదా, వాస్తవానికి ఎన్ని పథకాలు వచ్చినాయి?
అవును, రెండో మూడో వచ్చినాయి అంతే, ఏ లేవు, అంతా సున్నే.
ఆ. ఉమ్,
అంటాడు పాప పెడతాడు, తిరుగుతాడు.
ఉమ్, ఉమ్.
అది కథ.
ఇప్పుడు నీ గడపకు దాకిన పథకాలు ఏమి ఉన్నాయి?
నాకేం నాకేం ఒక్క రూపాయి తగలే, ఒక్క రూపాయి పోలే నా ఇంట.
ఉమ్. నీకు ఎంత వస్తుంది పెన్షన్?
పెన్షన్ లేదు నాకు, పెన్షన్ లేదు, పెన్షన్ లేదు, పెన్షన్.
ఆ. ఉమ్. ఉమ్. ఎంత ఉంది బ్యాంక్లో?
ఈ శరీర ఇరవై వేలు ఇక్కడ రాసి ఉండే చూడు, మా వాళ్ళకి ఇరవై, నాకు ఇరవై, అవి అట్నే ఉన్నాయి.
ఆ, ఆ. ఉమ్, కానీ కాలేదు.
కాలే.
ఉమ్,
మళ్ళా బుధారం బెత్తారా వచ్చి కట్టమన్నాడు బ్యాంకు మేనేజర్.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది కథ.
కాదే ఇప్పుడు నాలుగు వేలు ఉన్న పెన్షన్ రెండు వేలు ఉన్నదని నాలుగు వేలు చేస్తా అని చెప్పిండు, వచ్చిందానే?
చెప్పి రాలే. ఆగా రెండు వేలే ఇంకా కొంతమందికి రాలేదు, ఇయ్యాలే వచ్చింది మా ఊళ్ళకు పెన్షన్ ఇచ్చడానికి.
ఉమ్, ఉమ్,
ఇంతవరకు రాలే. మొన్న తిరిగి తిరిగి సచ్చిండ్రు, ఇయ్యాల మోపైంది ఆ పెన్షన్లు అయినా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ గవే రెండు వేలు ఇదివరకు ఇది లేదు.
ఉమ్, ఉమ్.
అది కథ.